ఈరోజు ఎంతో శుభదినం. ఈ నెల జరిగినటువంటి ఉప ఎన్నికలలో, సార్వత్రిక ఎన్నికల్లో జమ్మూ కాశ్మీర్ మరియు హర్యానా రాష్ట్రాల్లో ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికల సందర్భంగా జమ్మూ కాశ్మీర్లో మరియు హర్యానాలో ఈరోజు ఫలితాలు వచ్చిన సందర్భంలో హర్యానాలో ఎవరు ఊహించినటువంటి పరిణామంలో ఏ ఎగ్జిట్ పోల్ కూడా దొరకనటువంటి నాడిని ఈరోజు అక్కడ ఉన్నటువంటి ప్రజలు భారతీయ జనతా పార్టీ వైపు మొగ్గు చూపి విజయాన్ని అందించినటువంటి అక్కడ ఉన్నటువంటి ప్రజలకి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు ఆదోని పట్టణంలో సంబరాలు జ- సంబరాలు జరుపుకుంటా ఉన్నాం. పార్టీ ఆదేశాల ప్రకారం ఈ సందర్భం మనకి ముఖ్య అతిథిగా ఉన్నటువంటి రాష్ట్ర కోర్ కమిటీ సభ్యులు మౌలన్న గారు రెండు విషయాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. భారత్ జిందాబాద్, జిందాబాద్, బీజేపీ జిందాబాద్.
ఈరోజు దేశవ్యాప్తంగా దీపావళి లాగా ప్రతి ఒక్క గ్రామ గ్రామంలో భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో హర్యానా రాష్ట్రంలో మూడవసారి హర్యానా ప్రజలు సంక్షేమానికి, నరేంద్ర మోడీ గారి నాయకత్వానికి పట్టం కట్టడం మనమందరం కూడా చూస్తున్నాం. దేశవ్యాప్తంగా సంబరాలు అంబరాన్ని అంటుతున్నాయి. ఈరోజు అనేక శక్తులు భారతీయ జనతా పార్టీని నిర్వీర్యపరచడానికి ప్రయత్నించినప్పటికీ కూడా ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీ పక్కన ఉన్నారనేటువంటిది సుస్పష్టంగా తెలిసింది. ఆర్టికల్ త్రీ సెవెంటీ తొలగించిన తర్వాత మొట్టమొదటిసారిగా జమ్మూ కాశ్మీర్లో స్వేచ్ఛ వాయువుని పీలుస్తూ ప్రజాస్వామ్యయుతంగా జరిగినటువంటి ఎన్నికల్లో కూడా భారతీయ జనతా పార్టీ అద్భుతమైనటువంటి ప్రతిభ కనబరిచింది. ఈ దేశ ప్రజలందరికీ కూడా భారతీయ జనతా పార్టీ అండగా ఉంటుందని, మరింతగా ఈ యొక్క విజయోత్సవ వేడుకల ఉత్సాహంతో మిగతా రాష్ట్రాల్లో జరిగేటువంటి ఎన్నికల్లో కూడా మరింతగా విజయం సాధిస్తారని ఆశిస్తూ, ఈ విజయంలో భాగస్వాములైనటువంటి ప్రజలందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పెద్దలు శ్రీ విట్టా రమేష్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు హర్యానా మరియు జమ్ జమ్మూ కాశ్మీర్ రిజల్ట్స్ తెలిసినాక తెలిసినాక ప్రజలందరూ మోదీ గారు విశ్వాసం పైన చూపినందుకు ప్రత్యేకంగా ధన్యవాదములు. ఇది మూడోసారి హర్యానాలో మనం గెలిచినామంటే ప్రజలు తెలుసుకోవాల్సింది ఒకటే, మోదీ గారి సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి అందుతుండాయి. ఆ అందేదానికి ఒక సైలెంట్ వేవ్. నిన్నటి వరకు ఎగ్జిట్ పోల్స్ లో ప్రతి ఒక్కరు ఈవెన్ ఏ ఛానల్స్ చూపించినా, ఏ విషయంలో చూపించినా కాంగ్రెస్ గెలుపని చెప్పారు. కానీ ప్రజల నాడి మోదీ గారి వైపు ఉందనేది అందరికి తెలుసుకోవాలి. ఈ యొక్క విజయం సాధించినందుకు హర్యానా నుంచి దేశమంతా ఈరోజు సంబరాలు జరుపుకుంటుంటాం. అది కాక జమ్మూ అండ్ కాశ్మీర్లో కూడా ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దయినాక మొట్టమొదటిసారిగా ఎలక్షన్ జరుపుకొని సందర్భంగా అక్కడ కూడా బీజేపీ ఇరవై తొమ్మిది అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో గెలుచుకొని ఎన్నడూ లేని విధంగా జమ్మూ కాశ్మీర్లో బీజేపీ మనం గెలిచాము. అక్కడ కూడా చాలా నేషనల్ కాన్ఫరెన్స్ వారు అన్వయ ప్రొపగండ చేసినందుకు ప్రజలు అయినా కూడా కాశ్మీర్లో కూడా మన ఓట్ షేర్ చాలా పెరిగింది. ఇంతకు ముందు one or two percent vote share ఉండే కాశ్మీర్, అక్కడ కూడా మన ఓట్ షేర్ పెరిగింది. ఖచ్చితంగా ప్రజలు బీజేపీని ఆదరిస్తున్నారు, నరేంద్ర మోదీ గారి పరిపాలన కూడా ఆదరిస్తున్నారని కోరుతూ నాకు ఈ రోజు ఆదోని పట్టణంలో ఈ యొక్క సంబరాలు జరుపుకున్న సందర్భంగా ధన్యవాదాలు తెలుపుతూ ఇంతటితో నమస్కారం.
జిందాబాద్ జిందాబాద్ భారత్ మాతా కీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
నరేంద్ర మోదీ గారి నాయకత్వం.